క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. మత్తయి గారు రాసిన సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం. నేను మీతో చెప్పున్నదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పునందుదు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పునందుదు. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గొప్ప దేవ, అయ్యా ఈ రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరు నడిపించండి ఆయన, మందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు, నీలో ఉన్నదే దేవుడా దెయ్యమా? నీలో ఉన్నదే దేవుడా దెయ్యమా? ముందుగా ఎవరిని గురించి చూద్దామంటే దేవుని గురించి చూద్దాం. ఒక వ్యక్తిలో దేవుడు ఉంటే, ఒక వ్యక్తిలో దేవుడు ఉంటే అది పురుషుడైనా స్త్రీ అయినా ఎవరైనా కానీ, వీరిద్దరిలోని ఎవరిలోనైనా కానీ దేవుడు ఉంటే ఆ కనబడే లక్షణాలు ఎలా ఉంటాయి? ఏం కనబడతాయి దేవుడు ఉంటే? దేవుడు ఎవరు? దేవుడు ఎవరు? దేవుడు ఎవరు అని అంటే పరిశుద్ధుడు. పరలోకములోని దూతలు నిత్యము కూడా ఆయనకి గాన ప్రతిగానాలు చేస్తున్నాయి. ఏమని? పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తున్నాయి. అలాగే మనం ఎవరు? ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చిన మనం ఎవరు అంటే దేవుని పోలిక, దేవుని స్వరూపం అయినప్పుడు మరి దేవుడు పరిశుద్ధుడు గనుక మనం కూడా ఎలా ఉండాలని కోరుకుంటాడు? పరిశుద్ధంగా ఉండాలని, పరిశుద్ధు పరిశుద్ధులుగా పరిశుద్ధుడిగా ఉండాలని కోరుకుంటాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు అంటే వరుడు, వధువు ఎవరు అంటే సంఘం. ఇప్పుడు వరుడు ఎవ ఎలా ఉన్నాడు? పరిశుద్ధుడుగా ఉన్నారు. మరి ఇప్పుడు వధువు ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఇప్పుడు వివాహానికి ఈ లోకంలోని వివాహం జరిగే సమయానికి ముందు ఏం చేస్తారంటే, అబ్బాయి వచ్చి అమ్మాయిని చూడటానికి వచ్చినప్పుడు అమ్మాయిని ఆ అమ్మాయి ఒకవేళ బయటికి వెళ్ళినా, పనికి వెళ్ళినా, లేకపోతే ఇంకా మామూలుగా ఇంట్లో ఉన్న పనులు చేస్తున్నా తీసుకొచ్చి అబ్బాయి ఎదుట అలా కూర్చోబెడతారా? కూర్చోబెట్టరు. ఏం చేస్తారు? అమ్మాయినే ఆ వరుడు కోసం, అంటే పెళ్లి కుమారుడి కోసం ఏం చేస్తారు? సిద్ధపరుస్తారు. అంటే ఆ అబ్బాయి చూడంగానే, ఆ వరుడు పెళ్లి కుమారుడు చూడంగానే ఆ చూడటానికి వచ్చిన ఆయనకి నచ్చారు కదా అని ఏం చేస్తారు? నీట్గా స్నానం చేపించి ఒక చీర కట్టి అవన్నీ చక్కగా చేసి అబ్బాయి చూడంగానే ఆహా ఎంత బాగుంది అనే విధంగా చేసి కూర్చోబెడతారు. అలాగే మనము కూడా మన వరుడు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభు. మరి ఆయన ఎదుట అంటే ఆయన మనలను చూచేటప్పుడు మనం ఎలా ఉండాలి? ఇక్కడ ఎలాగైతే వధువుని సిద్ధపరిచి తీసుకొచ్చారో అలాగే ఆయన ఎదుట కూడా మనం అలా ఉండాలి. ఎలా ఉండాలి? ఆ పరిశుద్ధులుగా ఉండాలి. అంటే క్రీస్తు మనం చూడంగానే ఆహా నా బిడ్డలు అంటే నా బిడ్డలు అనని ఆయన మన దగ్గరకు వచ్చే విధంగా మనం ఉండాలి. దేవుడు మనలో ఉంటే కనిపించే లక్షణాలు అవి ఎలా ఉంటాయి అని అంటే, ఇక్కడ చదవబడిన ఈ విషయం మత్తయి గారు రాసిన సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, నేను మీతో చెప్పున్నదేమనగా మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమన లెక్క చెప్పవలసి ఉండును. మనుషులు పలికే వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి ఏం చెప్పాలంట? లెక్క చెప్పాలి. ఎప్పుడు? విమర్శ దినమన. నాలుకుంది కదా, నోరుంది కదా అని నీ ఇష్టానుసారంగా పురుషుడైనా స్త్రీ అయినా మాట్లాడితే విమర్శ దినమన లెక్క చెప్పాలి. మనం తిని పారేసే పాప్కార్న్ ప్యాకెట్, కుర్కురే ప్యాకెట్ అంటారా, ఆ ప్యాకెట్లో నుంచి కూడా ఆ ప్యాకెట్ తిని అక్కడ పడేస్తే తర్వాత అందులో నుంచి మనం మాట్లాడే మాటలు తీయొచ్చంట.
అర్థమైందండి? ఇప్పుడు దేవుడు ఏం పెట్టి ఏం పెట్టిండో తెలుసండి? అంటే గ్రంథంలో చెప్పిన విధానంగా దేవుడు చేశారు. ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు అన్నారు.
చెవి
ఇప్పుడు దేవుడు ఆకాశంలోని ఏముంచారో తెలుసండి? శాటిలైట్. ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి మాట్లాడుతున్నావు అనుకోండి, డైరెక్ట్గా వేరే వ్యక్తితో, ఇప్పుడు అమెరికా హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఫోన్ డైరెక్ట్గా వెళ్ళిపోదు. వెళ్ళిపోయిద్దండి?
శాటిలైట్
మధ్యలో ఒక చాటకే వెళ్ళాలి. ఎక్కడ?
శాటిలైట్
శాటిలైట్ ఎక్కడుంది? ఆకాశంలో ఉంది. దేవుడు ఎక్కడ పెట్టించిండు? ఆకాశం ఆలకించంటే ఆకాశంలో ఉంది శాటిలైట్. ఇప్పుడు అక్కడికి మనం మాట్లాడే మాట అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి నువ్వు ఎవరికైతే చేసావో వారికి వెళుతుంది ఆ ఫోన్ కాల్ మాట. చూసారండి? దేవుడు చెప్పినట్టే చేస్తూ ఉన్నారు. దేవుడు మనలో ఉంటే కనబడే లక్షణాలు ఏంటంటే మనలో వ్యర్థమైన మాటలు రావు, తర్వాత పోకిరి మాటలు రావు. దేవుడు మనలో ఉంటే కనిపించేవి ఏం కనపడతాయి అంటే ఆ గలతీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో కనపడుతుంది. ఏం కనపడతాయి అని అంటే అక్కడ ఆత్మ ఫలాలు కనపడతాయి. ఏం కనపడతాయి? ఆత్మ ఫలాలు, ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం,
దీర్ఘశాంతి, దయాళ, మంచితనం, ఆశా నిగ్రహం,
చివరిదే ఆశా నిగ్రహం. దేవుడు మనలో ఉంటే కనపడేది ఏమిటి అంటే ఆత్మ ఫలాలు. అందులో మొట్టమొదటిది ఏంటంటే ప్రేమ.
ప్రేమ,
ప్రేమ కనపడుతుంది దేవుడు మనలో ఉంటే. దేవుడు మనలో ఉంటే ఒకరికి మనం ఏం చేస్తాం? సహాయం చేస్తాం. అందరి పట్ల మనం ఏం చూపిస్తాం? దీర్ఘశాంతం చూపిస్తాం, సహనం కలిగి ఉంటాం. అర్థమైందండి? ఎప్పుడు ఇవన్నీ కూడానంటే దేవుడు మనలో ఉన్నాం. దేవుడు మనలో ఉండాలని, మనం దేవునిలో ఉండాలని జగత్పునాది వేయబడక మునిపే తండ్రి అయిన దేవుడు క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నారు. ఎలా ఉండాలని? ఎలా ఉండాలని? యేసు క్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు గనుక మనం ఎలా ఉండాలని కోరుకున్నాడంటే ఆ పరిశుద్ధులను, నీతిమంతులను, ఆ నిందారహితులను గా మనం ఉండాలి అని అని దేవుడు కోరుకున్నాడు.
పరిశుద్ధులుగా నిర్దోషులుగా.
ఆ విధంగా నా బిడ్డలు ఉండాలి అని కోరుకున్నాడు. ఇప్పుడు మీకు అర్థం అవడానికి ఒక విషయం చెబుతాను. తండ్రి తల్లి దేవుని యందు భయము భక్తి కలిగి పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నారు. అలా ఉన్నప్పుడు పిల్లలు ఆ బూతు మాటలు మాట్లాడుతూ వ్యర్థంగా తిరుగుతూ, తర్వాత యవనానికి వచ్చిన తర్వాత తాగుతూ, తర్వాత తన్నులు తింటూ తమ ఇష్టానుసారంగా జీవించారనుకోండి. ఈ పరిశుద్ధంగా ఉన్న తల్లిదండ్రి వీళ్ళు ఆ పిల్లల్ని చూసి ఏమనుకుంటారు?
అసలు ఏమంటారు ముందు? అరే నా కడుపున ఏం పుట్టావు, చెడ పుట్టావు. తర్వాత ఏమంటారు? అరే నువ్వెందుకు బ్రతుకుతున్నావు అంటారు. తల్లిదండ్రులకి ఇసుకొస్తేనే అలా మాట్లాడారు కదా. ఏది ఎంతమందిని కానీ ఒకరిని ఇద్దరిని, ఈ ఇద్దరి విషయాల్లోనే నీకు అంత ఇసుకొస్తుంది కదా. కొన్ని కోట్ల మందిని దేవుడు చేసిండు. మరి వీళ్ళందరూ కూడా మరి ఆయన మాట వినకపోతే దేవునికి ఎంత కోపం రావాలి? ఆ కోపంతోనే అట్ట ఇసికించి ఎంతో మంది దేవుడు ఇసికించినప్పుడు, దేవుని విసిగించినప్పుడు దేవుడు ఏం చేసిండో తెలుసండి? ఆయన హృదయంలో నరుని చేసినందుకు హృదయం నొచ్చుకున్నారంట. అంటే వీళ్ళ హృదయము వాళ్ళ ప్రవర్తన చూడండి ఏ విధంగా ఉందో, ఎలా జీవిస్తూ ఉన్నారు. అలా ఉన్నప్పుడు దేవుడు ఏం పంపించిండు? చెప్పకుండా ఏది చేయడండి దేవుడు, చెప్పిండు. అలా జీవిస్తూ ఉంటే జలప్రళయం వచ్చి మొత్తం కూడా ఇదైపోయారు. తర్వాత ఇంకానైనా మారతారు అనని ఆ మంచిగా ఉంటారని అనుకుంటే లోతు దినాల్లోకి వచ్చేసరికి అక్కడ తమ ఇష్టానుసారంగా జీవించారు. ఆ అగ్ని గంధకాలు వచ్చి కాల్చేయబడ్డాయి. అంటే నరుడు ఎప్పటికప్పుడు కూడా దేవుణ్ణి బాధ పెడుతూనే వస్తూ ఉన్నారు. దేవుడు నీలో ఉంటే నీలో కనపడే లక్షణాలు ఏం కనపడతాయి అని అంటే ప్రేమ కనపడుతుంది. ప్రతి ఒక్కరి పట్ల నువ్వు ప్రేమ చూపిస్తావు. ఇప్పుడు ఎవరన్నా పాపం చేశారనుకోండి, నువ్వేం చేస్తావు? దేవుడు నీలో ఉంటే ఒక వ్యక్తి, పాపం చేసిన వ్యక్తి నీకు కనపడ్డా నువ్వేం చేస్తావు? తెలిసినా నువ్వేం చేస్తావు? దేవుడు నీలో ఉంటే ఏం చేస్తావో తెలుసండి? యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? ఆయన ఆయన ఏం చేశారో తెలుసండి? పాపిని ప్రేమించారు, పాపాన్ని ద్వేషించారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా దేవుడు మనలో ఉంటే పా పాపిని ఏం చేస్తారు? ప్రేమిస్తారు. పాపాన్ని ఏం చేస్తారు? ద్వేషిస్తారు. తర్వాత ఇంకో విషయం, రెండోది ఏంటి? నీలో ఉంది దేవుడా దెయ్యమా? ఇప్పుడు దేవుని గురించి చూసాము. దెయ్యం నీలో ఉంటే ఎలా ఉంటుందో తెలుసండి? బహు భయంకరంగా మారిపోతారు. ఒక వ్యక్తిలో దెయ్యం ఉంటే కనబడే లక్షణాలు మత్తయి గారు రాసిన సువార్త, మార్కు గారు రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయంలో మన కనబడుతున్న సందర్భంలోనే ఒక కుమారులోనికి దెయ్యం వచ్చినప్పుడు, అపవిత్రాత్మ మూగదెయ్యం పెట్టినప్పుడు ఆ అతడు ఏం చేశాడంట? ఆ పిల్లవాడు ఏం చేసేవాడు? నురుగు కార్చుకొని పళ్ళు కొరుక్కొని ఆ ఉండేవాడు. ఆ దెయ్యం ఏం చేసేది? అండ్ అగ్నిలోను నీటిలోను పడేయటం అట్టా చేస్తుంది. దెయ్యం నీలో ఉంటే కనబడే లక్షణాలు ఏంటంటే, నీలో మొట్టమొదటిగా కోపం ఉంటుంది, విపరీతమైన కోపం వస్తుంది, ప్రతి ఒక్కరి పట్ల ద్వేషం వస్తుంది, అసూయ వస్తుంది. ఇవి ఎక్కడున్నాయి అంటే గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుంచి చూస్తే అక్కడ శరీర కార్యాలు కనబడతాయి అన్నమాట. దేవుడు దేవుడు లేకుండా ఒక వ్యక్తి దెయ్యంలో ఉంటే, అంటే ఆ వ్యక్తిలో దెయ్యం ఉంది అని తెలియడానికి మనకు తెలిసే విషయం ఏంటంటే ఆ వ్యక్తి ఎవరిని కూడా ప్రేమించలేడు. ప్రతి ఒక్కరిని కూడా ద్వేషించడమే కానీ వారిని క్షమించే విధంగా కానీ ప్రేమ కలిగి ఉండే విధంగా కానీ ఆ ఎలాంటి అనేది ఉండవన్నమాట. అయితే ఒక వ్యక్తి కోపడుతున్నాడు అని అంటే చాలా మంది ఈ రోజున నీకు కోపం ఎక్కువ, లేకపోతే నువ్వు నీకు ప్రేమ లేదు అంటారు. ఆ కోపం ఎలా వస్తుంది అని అంటే లోక సంబంధమైన కోపం రాదు. ఎప్పుడు? దేవుడు ఉన్నప్పుడు. ఒక వ్యక్తిని గద్దిస్తున్నాడంటే, ఒక వ్యక్తి మీద కోపడుతున్నాడు అని అంటే ఆ ఎవరో దేవునిలో ఉన్న వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభువారు మరి రెండు విషయాలు కోపడ్డారు. దేవాలయంలో క్రయ విక్రయములు చేస్తున్నప్పుడు ఆయన కొరడాలు తాళతో కొరడాలు చేసి అక్కడున్న వాళ్ళందరినీ ఆ బల్లలన్నీ పడనొట్టి వాళ్ళందరిని అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ కోపడ్డారు కాబట్టి ఆ ఇప్పుడు మనం ఏమనాలి? ఏమని చెప్తారు ఇప్పుడున్న ప్రజలు? కానీ ఏమని అంటారు? అమ్మో ఆయనకి కోపం ఎక్కువ, ఎందుకు కోపడ్డాడు? తండ్రి ఆలయాన్ని పాడు చేస్తుంటే కోపడ్డాడు. తర్వాత రెండోసారి కోపడు ఎక్కడ? పిల్లలనే ఆయన యొద్దకు ఆటంకపరిచినప్పుడు, రాని యొద్దన్నప్పుడు శిష్యుల మీద కోపడ్డారు. వాళ్ళని ఆటంకపరచొద్దు, దేవుని రాజ్యం ఎలాంటి వారిది నా యొద్దకు రమ్మని రానిమ్మని చెప్పారు. అంటే ఇప్పుడు అక్కడ ఆయన మీద కోపడ్డారు కాబట్టి ఇప్పుడు శిష్యులు ఆ ఈయనంతే, ఈయన కోపడతారు, ఈయనకు ఓర్పు లేదు, సహనం లేదు అని అని అన్నారా? ఎందుకు కోపడ్డాడు? పిల్లల్ని ఆటంకపరచొద్దు, నా యొద్దకు రాని అని ఆ ఆ విషయం మీద ఆయన ఏం చేశారు? కోపడ్డారు. ఒక వ్యక్తి దేవునిలో ఉన్న వ్యక్తి కోపడుతున్నారంటే అది ఆత్మ సంబంధంగా దేవుళ్ళు నువ్వు ఉండాలనే కోపడతారు కానీ నువ్వు ఆ శరీర సంబంధంగా ఆ విధంగా కోపడడు. ఒక వ్యక్తిలో దెయ్యం ఉందని ఎలా తెలుస్తుంది అంటే ఆ వ్యక్తి శరీర సంబంధంగా జీవిస్తాడు, శరీర కార్యాల మీద లక్ష్యం ఉంచు, తాగటం, ఆ తిరగటం, కొట్టడం, సినిమాలో, సీరియల్లో అసభ్యకరమైన అన్ని చూడటం, ఇవన్నీ కూడా భయంకరమైన విధంగా ఆ వ్యక్తి మారిపోతాడు. ఎప్పుడో దెయ్యం ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు, దెయ్యం ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు ఆ ఒక వ్యక్తికి దెయ్యం పెట్టినప్పుడు అతను ఎక్కడుండో సమాధులలో నివాసం చేస్తుండంట. ఆ ఏ యేసుక్రీస్తు ప్రభు అక్కడికి వచ్చినప్పుడు ఆ నీలో మీరు ఎంతమంది అన్ నీ పేరేంటి అన్నప్పుడు ఏం చెప్పిండు? నా పేరు సేన అని చెప్పిండు. మీలో ఎన్ని దెయ్యాలు ఉన్నాయంట? అనేకమైన దెయ్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ యేసు నజరేయుడైన యేసు ఆ మమ్మల్ని ఆ పంపించొద్దు, మా సమయం ఇంకా రాలేదు, అలా పందుల్లోకి పంపి అన్న అన్నప్పుడు పందుల్లోకి వెళ్ళిన ఆ దెయ్యాలను పందుల్లోకి యేసుక్రీస్తు ప్రభువారు పంపించినప్పుడు పందులు కొన్న విధానం లేదు మనిషికి. పందులు ఏం చేసినాయండి? ఏం చేసినాయి? ఎందుకు చచ్చిపోయినాయి? చిచ్చి, ఈ దెయ్యాలు నాలో ఉండడం ఏంటి? ఆ దెయ్యం నాలో నివాసం చేయడం ఏంటి? దెయ్యం నాలో ఉంటే నేను బ్రతకడం ఎందుకు అని పంది ఏం చేసింది? సముద్రంలో పడి చనిపోయినాయి. పంది కొన్న విధానం లేకుండా పోయింది. ఇక్కడ దెయ్యం పెట్టిన వ్యక్తి ఎక్కడుండో? సమాధుల్లో ఉండవు. బాగానే మోస్తుండు దెయ్యాన్ని, బాగానే ఉంచుకోండు. కానీ పంది మాత్రం ఉంచుకుందా దెయ్యాన్ని? <laughs> ఉంచుకోలేదు. చిచి, నాలో ఉంచుకోవడం ఏంటి? ఆ దెయ్యం నాలో కొత్త నేను బతకడం ఎందుకు? చచ్చిపోయినాయి పందులు. ఈ విధానం అసలు ఒకసారి ఆలోచించండి, ఆ విషయం ఎలా ఉంటుందో. ఆ దెయ్యాన్ని ఎందుకు నీలో ఉంచుతున్నావు? దెయ్యాన్ని ఎందుకు నీలో మోస్తున్నావు? నువ్వెవరివి? దేవుని బిడ్డవే, దేవుని కుమార్తెవే, దేవుని కుమారుడు నువ్వు. అయినప్పుడు నీలో దేవుడు ఉండాలి కానీ దెయ్యానికి చోటు ఎందుకు ఇస్తున్నావు? ధూమపానం చేస్తున్నావంటే, మద్యపానం చేస్తున్నావంటే నువ్వు నీలో దెయ్యం నివాసం చేస్తుంది. దెయ్యం నీలో నివాసం చేస్తే నీకు ఆరోగ్యం ఉండదు, అనారోగ్యమే. దేవుడు నీలో ఉంటే నీకు ఆరోగ్యం ఉంటుంది. శరీర సంబంధమైన కొన్ని వ్యాధులు వచ్చినా వెంటనే ఏం చేస్తే తగ్గిపోతాయి. అర్థమైందండి? నీలో ఎప్పుడు తగ్గకుండా ఉందే ఒక రోగం అలాగే ఉందంటే దెయ్యం నీలో తగ్గనీయట్లేదు, అలా పట్టుకొని ఉన్నాడు అంతే. ఇక నీ పీక పట్టుకోండు, నిన్ను విడిచిపెట్టట్లా. ఒక బా ఒక అలవాటుకు నువ్వు బానిస అయిపోయినావు, వ్యభిచారానికి, దొంగతనానికి, తాగుడికి, ఆ తిరగడానికి, వీటన్నిటికీ నిన్ను గిరగిర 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 భూమి అంతా తిప్పి నేలకేసి కొడుతుండు. అది నువ్వు తెలుసుకోవట్లేదు.
దెయ్యాన్ని నీలో నుంచి పంపించేయి, వదిలించేయి. పొమ్మని నువ్వు ప్రభు ప్రార్థన చేయి, తీసే ప్రభా, ఆ నాలో ఉంటావేంటి, నువ్వు నాలో ఉండాలి ప్రభా, రా ప్రభా అని నువ్వు మోకాళ్ళేసి ప్రార్థన చేయి. దేవుడు నీలో ఉంటే ఆ నీలో ఉన్న నీ క్రియలో నీ ఆలోచనలు అన్నీ కూడా మారిపోతాయి, మొత్తం మారిపోతాయి. నువ్వు పరిశుద్ధంగా జీవిస్తావు. అదే దెయ్యం నీలో ఉంటే ఆ నీ స్థితి భయంకరంగా ఉంటుంది. దేవుడు నీలో ఉంటే అందరూ నిన్ను గౌరవిస్తారు. ఎవరో కొంతమంది లోక సంబంధాలు ద్వేషిస్తారు, కానీ చాలా మంది గౌరవిస్తారు. అదే దెయ్యం నీలో ఉంటే నువ్వెవరిని గౌరవించలేవు, ఎవరు నిన్ను గౌరవించరు. ఎందుకంటే నువ్వు ఇంకొకరిని ద్వేషిస్తావు కాబట్టి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని, మనం దేవుని పిల్లలం కానీ దెయ్యం పిల్లలు కాదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ప్రతి ఒక్కరు పరలోకంలో ఉండాలని యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.